చర్యలు తీసుకుంటామని సార్ ప్రభుత్వ పరంగా వారు నీతులు చెప్తే ఎట్లా అధ్యక్ష ఈరోజు ఇక్కడ మా కమిషనర్గా పనిచేసిన మా గౌరవ శాసన సభ్యులు ఉన్నారు అధ్యక్ష మేమున్న ఇలా మాట్లాడుతూ ఉంటే ఎన్నో సందర్భాల్లో అన్అఫీషియల్లీ ఎన్నో డిరెక్షన్స్ వచ్చేవి అవన్నీ కూడా ఈరోజు మాట్లాడటం సరికాదు కొన్ని సందర్భాల్లో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి నిజంగానే ఆ సంఘటనకు సంబంధించి డెఫినెట్లీ అనఫిషియల్గా డిరెక్షన్స్ వస్తే స్వతహాగా ఆ అధికారి నిర్ణయం తీసుకుంటే మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటాం కానీ అది ఏదో ప్రభుత్వమే అధికారంగా వాళ్ళకు అధికారులకు చెప్పినట్టు వారు ఏదో చేసినట్టు చెప్తే సరికాదు అధ్యక్ష ఈరోజు గౌరవ మా మంత్రి గారు చెప్పారు హౌస్ టు హౌస్ ఉంటుంది సార్ మన రూల్సు ప్రొసీజర్సు ఏదైనా ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అంశం ఇచ్చాము చెప్పారు మన రూల్సు మన ప్రొసీజర్సు ఇవన్నీ హౌస్ టు హౌస్ ఉంటాయి అధ్యక్ష నేను అడుగుతా ఉన్నాను ఎందుకంటే ఈజ్ ఆల్సో లర్న్ మ్యాన్ మార్ఫింగ్ విషయంలో సీతక్క గారికి సంబంధించి ఏ విధంగా దుర్మార్గ అసభ్య పదజాలంతో మార్ఫింగ్ చేసి మీరు దాన్ని ఖండిస్తారా లేకుంటే సమర్థిస్తారా వారిపైన చర్య తీసుకోవద్దని చెప్తారా చర్య తీసుకోవద్దనే వారి ఆలోచన అనమాట అధ్యక్షకి డెఫినెట్లీ చెప్తా ఉన్నాను అధ్యక్ష చర్య తీసుకోవద్దనే రోజు వారు చెప్పింది ఏంది పార్లమెంట్లో ఈ విధంగా జరుగుతూ ఉంది వీడియోలు తీస్తూ ఉన్నారు ఫోటోగ్రాఫ్ తీస్తా ఉన్నారు ఇది సరి అభ్యర్థన పెట్టడం జరిగింది అధ్యక్ష ఈరోజు హైకోర్టుకు సంబంధించిన బిల్డింగ్స్ విషయంలో అంటే ఆ రోజు లా మినిస్టర్ ఎవరు తెలియదు కానీ వారిని అడగండి అక్కడే వారు కేటాయింపు చేయడం జరిగింది ఫస్ట్ ఎస్ సార్ ఇట్స్ ఆన్ ద రికార్డ్ ఇట్స్ ఆర్ట్ ఆన్ ద రికార్డ్ సార్ బికాస్ ఐ వాజ్ ఆల్సో మెంబర్ ఇన్ ద రీసెంట్ టైమ్స్ ఇట్స్ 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 ఇస్ దేర్ సో ఇట్ ఇస్ నాట్ యాజ్ వీ హక్స్టెండెడ్ ద లిమిట్స్ యాజ్ రిక్వెస్టెడ్ బై ఆన్రబుల్ హైకోర్ట్ సార్ ఆ సంబంధించే ఒక మంచి ప్రయత్నం జరుగుతున్న సందర్భం ఈరోజు వంగడాలకు సంబంధించిన ఎక్స్పెరిమెంట్స్ కానీ రీసెర్చ్ కానీ ఇక్కడ ఎక్కడైనా ఆ విద్యార్థులకు సంబంధించి ఇంకెక్కడైనా అయితే మా మంత్రి గారు చెప్పారు ఇప్పుడే ఎక్కడైనా ఎక్స్పెరిమెంట్ చేసుకోవచ్చు వారికి ఎంత ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు వారికి సంబంధించిన రీసెర్చ్ చేయడానికి ఎక్కడైనా చేసుకునే ఆస్కారం ఉంటుంది ఈరోజు మనం ఆ విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని వేల ఎకరాలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈరోజు మేము ఆ రోజు విశ్వవిద్యాలయానికి సంబంధించి ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆలోచన చేశాం ఈరోజు వ్యవసాయం వ్యవసాయ సంబంధించిన పరిశోధనకు సంబంధించిన అంశం విషయంలో ఒక గొప్ప ప్రయత్నం చేశామని చెప్పాము అధ్యక్షులు చేశాం ఈరోజు కనబడతా ఉంది ఏ విశ్వవిద్యాలయం చూడండి ఒక మార్క్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సో ఇవన్నీ పక్కన పెట్టి నేను ఈరోజు ఈ బిల్లులకు సంబంధించిన సవరణ విషయంలో అందరూ కూడా ఆమోదం చెప్పారు వారు సహకరించిన సందర్భంలో వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ నేను ఈ బిల్ పాస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను దక్కు